హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మనము చిక్కుడుకాయ కూర తయారు చేసుకుందామండి. చిక్కుడుకాయ కూర అనగానే చాలామంది భయపడిపోతారు. ఎందుకంటే ఇది చాలా ప్రాసెస్ ఉంటుంది, దాన్ని కడగాలి, కట్ చేయాలి, చాలా చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం విసుగు పడతారు అనుకోండి. విసుగు పడకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని మనం దాన్ని నీట్గా కడుక్కొని దాన్ని మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఈజీ అంటే చాలా ఈజీ ప్రాసెస్లో మనము దాన్ని తయారు చేసుకోవచ్చు. ముందు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాన్ని ఉడకబెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే వేంపుకుంటారు ఆయిల్ వేసి. సో అలా ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఓపిక లేని వాళ్ళు మాత్రం ఒక 5 నిమిషాలు దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకొని మనము ఎట్లాగో మనము రెగ్యులర్ ప్రాసెస్ ఉంటుంది కదా మన కర్రీస్కి, మనము డైలీ రొటీన్ చేసే కర్రీస్ ప్రాసెస్, పెద్ద మార్పు చేర్పులు అట్లాంటివి ఏమైతే లేవు. బట్ ఇక్కడ మనం ఏం ఎక్కువ ఎక్స్ట్రా ఏం యాడ్ చేస్తున్నామంటే పల్లీల పొడి. పల్లీలని కచ్చపక్క దంచుకోవాలి. కచ్చపక్క అంటే మరీ పౌడర్ కాకుండా మరీ బరక కాకుండా మీడియం సైజు మనం పల్లీలని వేంపి పెట్టుకొని దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఇదొక పని మనం పక్కా చేసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పల్లీలు లేవంటే నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడైతే పల్లీలు తీసుకుంటున్నా. పల్లీలు మనకు కర్రీకి సరిపడా తీసుకోవాలన్నమాట, మరీ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. చూసుకొని తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ముందు కడాయి పెట్టేసి అందులో ఆయిల్ మనకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఒకటే ఎండుమిర్చి చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఎంత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోవాలి కంపల్సరీ. పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకోవాలన్నమాట. ఏవైనా సరే పచ్చి వాసన పోవాలి. పచ్చి వాసన పోవాలంటే మరీ మాడబెట్టుకోకండి, ఇంత మాడబెట్టుకుని మళ్ళీ నన్ను తిట్టుకోకండి. ఓకేనా? అలా చేయొద్దు. పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకొని అల్లం వెల్లిపాయలు కూడా కొంచెం దాన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చికారం వేస్తున్నాను నేనైతే. మీరు ఎర్రకారం వేసుకున్నా నో ప్రాబ్లము, కానీ పచ్చికారం వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మిరపకాయల కారం కొంచెం తక్కువగా ఉంటుంది, చూసుకొని వేసుకోనండి. తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ వేసుకోండి, ఎక్కువగా ఉన్నప్పుడు మిరపకాయలు కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మిరపకాయలు మనకు కారం ఎలా ఉంది తెలియాలి అని అనుకునే వాళ్ళకి చాలా డౌట్ వస్తుంది. మిరపకాయల కారం ఎలా ఉంది తెలుసుకోవాలి కదా. అది ఎలా తెలుసుకోవాలంటే అదేం చేయాలంటే మనము మిరపకాయని ఇరగొట్టి దాంట్లో మధ్యలో బీజలు ఉంటాయి కదా, సీడ్స్, అవి ఎక్కువ గట్టిగా ఉన్నాయంటే కారం ఎక్కువగా ఉందనమాట. అవి కొన్ని లేతగా ఉన్నాయనుకోండి అసలు మిరపకాయల కారమే లేదని మనం తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక మంచి టిప్ అనుకోవచ్చు మనము. ఈసారి అయితే ట్రై చేయండి. ఇది పల్లీల పొడి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కారం మంచిగా వేనిపిన తర్వాత పల్లీలు కూడా వేసేసేయాలి, పొడిని కూడా వేసేసేయాలి. ఇది ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఆయిలే ఉంది, నేనైతే అసలు ఒక చుక్క వాటర్ యాడ్ చేయట్లేదు, మీరు కూడా ఆ వాటర్ యాడ్ చేయకండి. ఇది ఫ్రై అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇది ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, ఆయిల్ కొంచెం లైట్గా వేసుకోవడం బెటర్. నేనైతే ఆయిల్ అయితే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా నా వీడియోస్, చాలా వీడియోస్లలో అసలు నేను ఆయిల్కి కొంచెం చాలా దూరంగా ఉంటాను అనమాట. ఎంత ఆయిల్ తక్కువ తీసుకుంటే అంత మంచిది మనకి. మీరు కూడా ఈసారి కంపల్సరీ ట్రై చేయండి, తక్కువ ఆయిల్ తీసుకోవడానికి ట్రై చేయండి. మనము చూపించుకోవడానికి కోసం మన ఆయిల్ ఓ దేవి పెట్టినాం అనుకోనండి, అది మనకే రిస్క్, అంతే లేనిపోని రోగాలు తెచ్చిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎంత తక్కువ ఆయిల్లో మనం చేసుకోగలుగుతామో అంతే తక్కువ ఆయిల్ మనము ప్రిపేర్ చేసుకోవడం బెటర్ ఫ్రెండ్స్. నా వీడియోస్ అయితే మొత్తం న్యాచురల్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే చూడండి నా వీడియోస్. నేనైతే మొత్తం చిక్కుడుకాయని బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఉడకబెట్టాను. 5 మినిట్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని మొత్తం ఇందులో వేసి ఫ్రై చేయడం అంతే. అసలు ఆయిల్ మాత్రం ఆయిల్ మాత్రం చాలా తక్కువగా ఉంది, వాటర్ మాత్రం వేయట్లేను, ఎందుకంటే ఆల్రెడీ అది బాయిల్ అయిపోయింది కాబట్టి మనకు వాటర్ అవసరం లేదు. ఒక్క టమాటో ఉంటే సరిపోతుంది, అది కూడా చివర్లో వేసేసుకోవాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్, కాలుతుంది అందుకని నేను అక్కడ క్యారీ చేశాను. మొత్తం మంచిగా కలిపి పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా మనం దాన్ని క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. మొత్తం అవన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. రోటీలో, చపాతీలో మీరు ఎలాగైనా తినొచ్చు, లంచ్లోకైనా తినొచ్చు, డిన్నర్లోకైనా తినొచ్చు. మన ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో నా కుకింగు మీరైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాది కొత్త ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. టమాటా మాత్రం నేనైతే చివర్లో వేసాను, ఫస్ట్లో వేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చివర్లోనే వేయండి, ఆ రుచి వేరేగా ఉంటుంది. మీరు ఈసారి కంపల్సరీ ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. చూస్తే తెలియదు, మనం చేసుకుంటేనే తెలుస్తుంది, ఏదైనా మనం అనుభవిస్తేనే దాని విలువ అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చూసడం కాదు, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇదొక కొత్తగా అనమాట, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి మనకన్నా ఎక్కువ వంటలు వస్తాయి. బట్ ఇలా ట్రై చేయండి ఈసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు మనం కొంచెం వేరేగా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. కొంచెం నోటికి రుచులు అనేవి మార్చుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడే కొంచెం కొంచెం తినబుద్ధి అవుతుంది అనమాట మనకి. చాలా రొట్టెకైతే బాగుంటుంది. రొట్టెలు తెలుసా ఫ్రెండ్స్ మీకు? రొట్టెలు తెలియని వాళ్ళైతే జొన్న రొట్టెలకైతే ఈ కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే చపాతీకి కూడా బాగానే ఉంటుంది, అన్నంలోకి కూడా అన్నిట్లోకి బాగుంటుంది. ఎందుకంటే మేము జొన్న రొట్టెలు ఎక్కువ తింటాం కాబట్టి మాకు జొన్న రొట్టెలు అంటే ఎక్కువ ఇష్టము. సో నేను ఎక్కువ రొట్టె గురించే మాట్లాడుతూ ఉంటా ప్రతి వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇష్టం, మీరు ఎలాగైనా తినొచ్చు. బట్ ఇలా చేసుకొని ఈసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇంకేమైనా కామెంట్స్ చేయాలనుకుంటే తప్పకుండా చేయండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా మీరు మాకు చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా నా మిస్టేక్ ఏదైనా ఉన్నా కూడా మీరు మాకు చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే.